భయ్యా, మా ఇద్దరికీ కలిపి ఒక రూమ్ కావాలి అంటుంది. తప్పకుండా ఇస్తాను మేడం, ఈయన ఎవరు, మీ నాన్న గారా అంటాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇతను నా బాయ్ ఫ్రెండ్ అంటుంది. మేడం, అయితే మీ ఇద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారా అంటే, అంత లేదు, నాకు ఎప్పుడో పెళ్లి అయిపోయింది, కానీ నా బాయ్ ఫ్రెండ్ కోసం వచ్చాను అంటే, కుదరదు మేడం, మీలాంటి వాళ్లకి రూమ్ ఇస్తే మమ్మల్ని కొడతారు, వెళ్ళిపోండి అంటాడు. ప్లీజ్ భయ్యా, నీకేం కావాలంటే అది ఇస్తాను అంటుంది. నేను మీకు రూమ్ ఇవ్వాలంటే ఒక కండిషన్, రూమ్ పేమెంట్ కొంచెం ఎక్కువ ఉంటుంది అంటాడు. ఎంత ఖర్చు అయినా పర్లేదు, నా బాయ్ ఫ్రెండ్ ఇచ్చేస్తాడు అంటుంది. బాయ్ ఫ్రెండ్ వెంటనే డబ్బులు ఇస్తే అతను రూమ్ తాళం ఇస్తాడు. ఇద్దరూ రూంలో ముద్దు పెట్టుకుంటుంటే డోర్ కొడతారు. భయంతో వెళ్లి ఓపెన్ చేస్తే పోలీస్ లోపలికి వచ్చి ఇద్దర్నీ తిట్టి స్టేషన్కి రమ్మంటాడు. ఆగండి సార్ అని అమ్మాయి అంటే, నువ్వెవరు, మీ నాన్న నెంబర్ చెప్పు, అసలు ఈ హోటల్లో ఈ టైంలో నీకేం పని అని బెదిరిస్తాడు. డబ్బులు ఇచ్చి మేనేజ్ చెయ్యి అని బాయ్ ఫ్రెండ్కి చెప్తే మిగిలిన డబ్బులు అన్నీ ఇచ్చేస్తాడు. డబ్బులు తీసుకుని ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తే చంపేస్తా, వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో అని పంపించేస్తాడు. నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పే ముందు, ఈ రోజుల్లో దేవుడి పేరు మీద వ్యాపారం ఎక్కువ చేస్తున్నారని మీరనుకుంటే వీడియోకి లైక్ చేసి ఏ దేవుడి పేరు మీద ఎక్కువ బిజినెస్ జరుగుతుందో కామెంట్ పెట్టండి. చూద్దాం భక్తి పేరు మీద ఎంతమంది మోసపోతున్నారో. అతను వెళ్ళిపోయాక అందరూ కలిసి నవ్వుకుంటారు. హోటల్ మేనేజర్ తన ఫ్రెండ్కి ఫోన్ చేసి పోలీస్ వేషంలో రమ్మంటాడు. మొత్తానికి బాయ్ ఫ్రెండ్ని నమ్మించి అందరూ కలిసి మోసం చేసి డబ్బు కొట్టేస్తారు.